Hi friends, welcome to soujanyakiran vlogs. మీరు చూస్తున్నది ఆవుల వారి విందు భోజనం హోటల్ అండి. ఇది ongole వాసులకు నిజంగా శుభవార్త. ఈ విందు భోజనం హోటల్ ఓల్డ్ బైపాస్ రోడ్లో ఫ్లైఓవర్ కిందనే ఉన్నదండి. ఇది నెల్లూరు వెళ్ళే వాళ్ళకి, ఇటు విజయవాడ వెళ్ళే వాళ్ళకి ఈ హోటల్ చాలా కన్వీనియంట్గా ఉందండి. ఈ ఆవుల వారి విందు భోజనం హోటల్ ఈ మధ్య డిసెంబర్ పద్నాలుగు చాలా గ్రాండ్గా ఓపెన్ చేశారండి. ఈ హోటల్ అంబియన్స్ చాలా బాగుందండి. ఈ పల్లీ చట్నీ టిఫిన్స్ సాయంత్రం పూట, ఉదయం పూట అన్ని రకాల టిఫిన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఆఫ్టర్నూన్ సెక్షను ఈ విందు భోజనం, అరిటాకు భోజనం చాలా చాలా బాగుందండి. యాక్చువల్గా మేము ఆ విందు భోజనం చేయలేదు, ఈవినింగ్ పూట వచ్చాము. ఫిబ్రవరి ఇరవై మూడు kandukuru వెళుతూ ఈ పల్లీ చట్నీ టిఫిన్ సెంటర్ విందు భోజనం హోటల్ దగ్గర ఆగామండి. చాలా బాగా అనిపించింది. ఈ అంబియన్స్ కానీ, ఈ డిజైనింగ్ కానీ, ఈ పెయింటింగ్ కానీ చాలా బాగుంది. లోపల వైపు A C, non A C sitting area చాలా బాగుంది. ఫ్యామిలీస్కి చాలా బాగుంది. యాక్చువల్గా డే టైం అయితే చాలా బాగుండేది. ఈ అరిటాకు విందు భోజనం చేసుకునేవాళ్ళం. ఈ అరిటాకు విందు భోజనం వన్ ఫార్టీ రూపీస్ తీసుకుంటున్నారు. అదే పార్సల్ అయితే వన్ ఎయిటీ రూపీస్ తీసుకుంటున్నారు. టిఫిన్స్ అయితే అన్ని రకాల టిఫిన్స్ అవైలబుల్గా ఉంటున్నాయి. టిఫిన్స్తో భోజనంతో పాటు ఈ ఫుడ్ లవర్స్ ఈ రైస్ ఐటమ్స్, తర్వాత ఈ noodles, Chinese items, rotis, బిరియాని items, అన్ని రకాల ఐటమ్స్ చాలా బాగున్నాయి. మీరు చూస్తున్న లోపల ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ ఈ పెయింటింగ్స్తో చాలా బాగున్నాయి. ఈ ఆవుల వారి విందు భోజనం హోటల్ పూర్తిగా శాకాహారం అండి. లోపల మీరు చూస్తున్న ఈ గణేశుని ప్రతిమ కానీ, చుట్లు చెట్టు చెట్ల మొక్కలు, పూల మొక్కలు కానీ అంబియన్స్ చాలా బాగుంది. చాలా బాగా అలంకరించారు. లోపల అక్కడక్కడ పెయింటింగ్స్ మనకు కనిపిస్తుంటాయి. ఆ పెయింటింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ముందు వైపు మీరు చూస్తున్న కామధేనువు కూడా చాలా బాగుంది. ఈ టిఫిన్ సెక్షన్స్ లోపల కూడా కూర్చోవచ్చు, బయట కూడా కూర్చోవచ్చు. లోపల కూర్చోవడం ఇష్టం లేని వాళ్ళు బయట కూర్చొని చేయొచ్చు. ఈ కామధేనువు పెయింటింగ్ చాలా బాగుందండి. సో మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మేము టిఫిన్ ఆర్డర్ చేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసామండి ఈ ఆవుల వారి విందు భోజనం హోటల్లో. సో ఈ బయట ఉన్న ఈ పల్లీ చట్నీ టిఫిన్స్లో అన్ని రకాల టిఫిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మాకు టిఫిన్స్ చాలా బాగా అనిపించాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. సో రీజనబుల్గా ఉన్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో మీరు ongole వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ విందు భోజన హోటల్ని సందర్శించండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you.